Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు పరిమళపు అర. రచించిన వారు నాదెళ్ల అనురాధ గారు. కథ విందాము. పొద్దున్నే శారద తయారవుతున్నంతసేపు ఆరాటంగా ఇల్లంతా తిరుగాడుతున్న సరస్వతమ్మ, వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త, భోజనం చేసి కాసేపు నిద్రపో, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అంటూ ఆమె ఆఫీస్కి వెళ్ళిపోయాక వరండాలో కాసేపు కూర్చుని ఆనాటి దినపత్రికను చదివే ప్రయత్నం చేసింది. మనసు నిమగ్నం కాలేదు. కొన్నాళ్లుగా ఆవిడకి ఆరోగ్యం బావుండటం లేదు. ఎప్పుడూ కడుపు నొప్పనో కడుపులో మంట అను బాధపడుతోంది. తన పనులు తాను చేసుకునేందుకు కూడా ఓపిక లేనట్టు నిస్త్రాణగా ఉంటోంది. తల్లి పడుతున్న అవస్థ శారద చూస్తూనే ఉంది. ఆవిడకి అలవాటైన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి అన్ని పరీక్షలు చేయించింది. ఎక్కడా ఏ సమస్య లేదని చెప్పి ఆకలి వేయటానికి, నిద్ర పట్టడానికి మందులిచ్చాడాయన. సరస్వతమ్మకి డాక్టర్ మీద నమ్మకం పోయింది. తను పడుతున్న బాధ ఏమిటో ఆయన పట్టుకోలేకపోయాడు అనుకుంది. శారద ఏం చెయ్యాలో తోచక తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి ఢిల్లీలో ఉన్న అన్నగారితోనూ హైదరాబాదులో ఉన్న అక్కయ్యలతోనూ ఫోన్లో మాట్లాడింది. ఆవిడ బాధపడుతూ ఉంటే ఇన్నాళ్ళు ఆలస్యం చేశావెందుకు, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపించు శారదా అన్నాడు అన్నగారు. తీసుకెళ్లానన్నయ్యా, డాక్టర్ దగ్గరికి వెళదామంటే వద్దంటుంది, ఆయన సరిగ్గా చూడట్లేదు అంటుంది. పోనీ మరొకరి దగ్గరికి వెళదామంటే రాదు, తిండి బాగా తగ్గించేసింది, నీరసపడిపోయింది, తెల్లవార్లు నిద్ర పట్టదు అంటుంది. నువ్వు ఒక్కసారి వస్తావేమో, నిన్ను చూస్తే ఆవిడికి కాస్త ధైర్యం వస్తుందని నీకు చెప్తున్నాను. ఒక్కరోజు సెలవు దొరకటం కూడా గగనమే, ఎలా రమ్మంటావే, నువ్వు దగ్గరున్నావు, ఆ మాత్రం ఆవిడికి ధైర్యం చెప్పలేవు అంటూ విసుక్కున్నాడాయన. లక్ష్మి అక్క, రమణి అక్క వచ్చేందుకు వీలు పడదని అశ్రద్ధ చెయ్యక తల్లిని వెంటనే ఆవిడకి నమ్మకమున్న మరో పెద్ద డాక్టర్ని చూపించమని చెప్పారు. శారద నిట్టూర్చింది. అన్నయ్య అక్కయ్యలకి తనకి వయసులో బాగా వ్యత్యాసం ఉండటం వలన ఏం చెప్పబోయినా చిన్నపిల్లవంటూ తల్లి తన మాటని కొట్టిపారేస్తోంది. వాళ్ళొస్తే ఆవిడ సమస్య అర్థం చేసుకుంటారంటే వాళ్లకది పట్టదు. చిన్నక్క రమణి అయితే అమ్మ స్వతహాగా ఆరోగ్యమైనది, భోజనం సరిగ్గా చేయకపోతే నీరసం రాదు, నిద్రలా పడుతుంది. ఆవిడకిప్పుడు బాధ్యతలు ఏమీ లేవు, తన గురించైనా కాస్త శ్రద్ధ తీసుకోకపోతే ఎలా? అయినా ఊరికే ఖాళీగా కూర్చున్నా ఇలా ఏవో నొప్పులు అనిపిస్తాయి. ఇక్కడ మా అత్తగారిని చూస్తున్నానుగా, రోజు పసిపిల్లలా బుజ్జగిస్తూ ఉంటాను ఆవిడ్ని. అమ్మని డాక్టర్కి చూపించు, కానీ ఆవిడ్ని ఊరికే కూర్చోపెట్టక ఆవిడికి చేతనైన చిన్న చిన్న పనులు చెయ్యని అంటూ సలహా ఇచ్చింది. మరో 4 నెలలు అలాగే గడిచాయి. శారద బలవంతంగా మరో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది తల్లిని. కానీ సమస్య అలాగే ఉంది. ఆఫీస్ పని ఒత్తిడితో తల్లిని ఆవిడ మానాన ఆవిడ్ని వదిలిపెట్టింది శారద.
సరస్వతమ్మ దిగులుగా ఉంటుంది. రోజు ఏదో ఒక బాధ అవస్థ పడుతూనే ఉంది. ఒక్కో రోజు శారద ఆఫీస్కెళ్లే సమయానికి కూడా నిద్రలేవదు. అమ్మా, 9 కావస్తోంది, ఇంకా లేవలేదే? లేచి ముఖం కడుక్కుంటే కాఫీ కల్పిస్తాను. శారద మాటలకి అయిష్టంగా మంచం దిగేది. ఒక్కోసారి నాకు లేవాలని లేదే అంటూ పక్కకి ఒత్తిగిల్లి పడుకునేది. ఆ రోజు సాయంత్రం శారద ఇంటికొచ్చేసరికి తల్లి దగ్గర కూర్చున్న పక్కింటి లలిత కనిపించింది. ఒక్క క్షణం భయం వేసింది. చెప్పులు విడిచి తల్లి మంచం దగ్గరికి వెళ్ళింది. ఏమైందమ్మకి? ఆ వేళప్పుడు ఎప్పుడు ఆవిడ పడుకుని ఉండటం చూడలేదు శారద. గుండె దడగా ఉందని, ఏదో ఆందోళనగా ఉందని నన్ను పిలిచారు. నాకు సాయంత్రం క్లాసులు లేవని పెందరాళే వచ్చాను ఈవేళ. డాక్టర్ దగ్గరికి వెళదామంటే వద్దని కాసేపు తన దగ్గర కూర్చోమన్నారు. గంట క్రితం నేను వచ్చినప్పటికంటే ఇప్పుడు తేరుకున్నారు. లలిత మాటలకి దిగులు పడిపోయింది. వెళుతూ వెళుతూ లలిత, ఆంటీ ఏదో డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, 4 రోజులు వీలైతే సెలవు పెట్టరాదు అంది శారదతో. అన్యమస్కంగానే శారద వంట ముగించి తల్లి దగ్గరగా కూర్చుని, అమ్మా, నువ్వు దేని గురించైనా బెంగ పెట్టుకున్నావా? ఏమిటి నీ బాధ? నాకు చెప్పమ్మా. చంటి పిల్లని సముదాయిస్తున్నట్టు తల్లి చేతుల్ని అనునయంగా రాస్తూ అడిగింది. చెమరించిన కళ్లను దాచుకుందుకు ముఖం తిప్పుకుందావిడ. శారద మనసు నీరైపోయింది. తల్లిని అలా చూస్తూ ఉంటే ఆవిడ్ని పరిశీలనగా చూసింది. ఆ ముఖంలో దిగులు కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మనిషి మరింత పలుచబడిపోయింది. తండ్రి ఉన్నప్పుడు ఎంత నిండుగా నిబ్బరంగా ఉండేది. ఏనాడైనా ఇలా తనకు బావులేదంటూ చెప్పిందా? నిజంగా ఒళ్ళు వెచ్చజేసినా ఒప్పుకునేదా? జీవితాన్ని నిత్యం ఒక పండుగలా చైతన్యవంతంగా నడుపుకున్న వ్యక్తేనా ఈవిడ? తల్లి ఏనాడైనా కన్నీరు పెట్టుకున్న సందర్భం తనకు జ్ఞాపకమే లేదు. ఆవిడ జీవితంలో తండ్రి పాత్ర ఎంత బలమైనదో తనకు తెలుసు. ఆయన లేకపోవటాన్ని ఎన్నాళ్లైనా జీర్ణించుకోలేక ఇలా అవస్థ పడుతోందా? మానసికంగా నలిగిపోతూ శరీరాన్ని శుష్కింపచేసుకుంటుందా? శారదా, నీ జీవితం ఇలా అవ్వటం చూడలేకపోతున్నానే. నాన్నగారు నేను నీకు అన్యాయం చేశాం అని బాధగా ఉంది. అక్కయ్యల పెళ్లి విషయంలోనూ అన్నయ్య పెళ్లి విషయంలోనూ మా నిర్ణయాలు తప్పు కాలేదు. నీ దగ్గరకొచ్చేసరికి ఆవిడ మరి మాట్లాడలేకపోయింది. ఆ విషయం గురించి నువ్వు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు మంచిదని చూసి చేసిందే, మీ లోపం లేదు. ఆ వ్యక్తికి నాతోనే పేచి. అతని గుణాల్ని దగ్గరగా చూసిన దాన్ని నేను. కలిసి బతకలేను అని నిర్ణయించుకున్నది నేను. నాన్నగారు అర్థం చేసుకున్నారు. నేను సరైన నిర్ణయం తీసుకున్నానని ఆనాడు నువ్వు ఒప్పుకున్నావు. అదొక పీడకల. అది ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. తల్లిని ఓదార్చింది. అమ్మా, నువ్వు కొన్నాళ్ళు అన్నయ్య దగ్గరకు అక్కయ్యల దగ్గరకు వెళతానంటే తీసుకెళ్లి దింపుతాను. నీకు వాతావరణం మార్పు ఉంటుంది. నీ ఆరోగ్యం కూడా కాస్త కుదుట పడుతుందేమో. వీలైతే ఇంకొక డాక్టర్ సలహా కూడా తీసుకోవచ్చు. ఏమంటావు?
శారదా, నేను ఏనాడు ఈ ఇల్లు దాటి వెళ్ళిన దాన్ని కాదు. ఇంకెక్కడా ఉండలేనే. నా బలం ఈ ఇల్లే. అలా అన్ని ఇల్లు వదలక ఎప్పుడూ ఇక్కడే ఉంటానంటే నా బాధ్యత పూర్తిగా నీ మీద పడిపోతుంది. నీకు సాయం చేసేందుకు ఎవ్వరూ లేరు. నాకు నిన్ను ఎక్కడికి పంపటం ఇష్టం లేదమ్మా. కానీ నీకు కాస్త మార్పు అవసరమేమో అని ఆలోచిస్తున్నాను. శారు, ఎల్లకాలం నువ్వు మాత్రం నా కోసం ఇక్కడ కూర్చుందుకు అవుతుందా ఏమో. అప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు. ఆవిడికి మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది. శారదకి తల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు. తనకి అలాంటి ఆలోచనలు లేవని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నా తల్లి ఆ ధోరణిలో ఆలోచిస్తూనే ఉంది. అది ఆవిడకి అభద్రతని ఇస్తోంది అని అర్థమవుతోంది. అమ్మా, ఈరోజు నీకోసం ఒక మంచి కబురు తెచ్చాను. నువ్వేమో ఇలా దిగులుగా ఉండేసరికి ఆ విషయం చెప్పటమే మర్చిపోయాను. తల్లి ముఖంలో కొద్దిపాటి కుతూహలం కనిపించింది. నిన్ను చూడాలని, వినాలని, నీతో కబుర్లు చెప్పాలని మనింటికి రేపు ఒకరొస్తున్నారు. ఎవరో చెప్పుకో. శారద మాటలకి ఆవిడ ముఖంలో కొంచెం వెలుగొచ్చింది. ఎవరు అందావిడ. తాను చెప్పలేనని వెంటనే ఒప్పుకుంటూ. వాణి వదిన వస్తుందమ్మా. కప్పుకుని నిద్రకి ఉపక్రమించబోతున్నదల్లా దుప్పటి తొలగించి లేచి కూర్చుందావిడ. ఏదైనా పని మీద వస్తుందా? నిన్ను చూడాలని నీకోసం వస్తోంది. ఏ రైలుకొస్తోంది? ఏ రైలుకొస్తోంది, ఎన్నింటికి అనేది నాకు చెప్పలేదు. రైలు దిగి హాయిగా రిక్షా ఎక్కి ఊరు ఎంత మారిందో చూస్తూ వస్తానంది. పొద్దున్నే నువ్వు లేచేసరికి వచ్చేస్తుంది. హాయిగా పడుకోమ్మా. సరస్వతమ్మ ముఖంలో ఆనందం దాగలేదు. నెమ్మదిగా పక్క మీదకి ఒరిగింది. నిద్ర మాటేమో గాని ఆవిడ ఈ మధ్యకాలంలో ఎన్నడూ అనుభవించని ఆనందం ఆవిడ్ని కమ్ముకుంది. ఆలోచనలు పాత రోజుల్లోకి వెళ్ళాయి. 16 ఏళ్ల సరస్వతి పెళ్ళై వచ్చేసరికి వాణి తల్లిని పోగొట్టుకుంది. పోగొట్టుకుని అమ్మమ్మ ఇంట్లో అందరికంటే ఎక్కువగా ఆదరణని, ప్రేమని అందుకుంటుంది. సరస్వతికి ఆ 2 ఏళ్ల పిల్ల అందరికంటే ఎక్కువగా చేరికైంది. మొదటిసారిగా తల్లిదండ్రుల్ని వదిలి అత్తవారింటికి వచ్చిన సరస్వతి ఇంటి మీద, తల్లి మీద ఉన్న బెంగని ఆ పిల్లని చేరదీయటంలో తీర్చుకునేది. వాణికి 7-8 ఏళ్ల వయసు వచ్చేసరికి ఆమె తండ్రి మళ్లీ పెళ్లి చేసుకోవడంతో అత్తవారింట్లో పెరుగుతున్న కూతుర్ని తనతో పాటు తీసుకెళ్లిపోయాడాయన. ఇల్లంతా పోసిపోయింది. సరస్వతి అయితే సొంత బిడ్డని పరాయి ఇంటికి పంపిస్తున్నంత బాధపడింది. కానీ ఆ చిన్నపిల్ల తండ్రి ప్రేమకు దూరం కావటం న్యాయం కాదని సర్దుకుంది. ఈలోపు తనకి పిల్లలు పుట్టుకురావడంతో వాళ్ల ఆలనా పాలనల్లో పడిపోయింది. వాణి సెలవులకి పండుగలకి వచ్చిపోతూ ఉండేది. ఆ అమ్మాయి మనసులో సరస్వతి అత్తయ్య అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడిపోయింది.
ఆ అనుబంధం పెద్దయి పెళ్ళయి వెళ్ళిపోయినా కొనసాగుతూనే ఉంది. తెల్లవారకుండా లేచి స్నానం చేసి వీధి వరండాలో కూర్చున్న తల్లిని చూసి శారద హాయిగా ఊపిరి పీల్చుకుంది. వాణి వస్తూనే శారద చేతిలో నుంచి కాఫీ అందుకుంటూ చెప్పేసింది. శారు, ఈరోజు అత్తయ్య నేను పొద్దున్నే పలహారం చేసి 11 గంటల ఆటకి కన్యాశుల్కం సినిమా చూసి లంచ్ బయట చేసేస్తాం. నువ్వు మాతో చేరతానంటే సెలవు పెట్టేయ్ మరి అంది. ఇప్పుడు కన్యాశుల్కం ఎక్కడ దొరికింది వదినా నీకు? శారద నవ్వింది. స్టేషన్ నుంచి వస్తూ ఊళ్ళో ఉన్న సినిమాల గురించి వాకప్ చేసి వచ్చానే శారద, నువ్వు వస్తావా చెప్పు. నాకు ఆఫీస్లో ఇన్స్పెక్షన్ జరుగుతోంది, రాలేను. అయినా అమ్మ బయటికి వెళ్ళటం అంటే ఒక హాస్పిటల్ వరకే. నువ్వు ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టావు, శుభ్రంగా వస్తుంది. ఓపిక లేకపోవడం ఏమిటి? రోజు ఇంట్లో కూర్చోవటమేగా. ఏమత్తా, ఈరోజు మనం సినిమాకి లంచ్కి బయటికి వెళుతున్నాం, సరేనా? సరస్వతమ్మని ఉత్సాహపరిచింది. ఆవిడ ఆనందంగా తల ఊపటం చూసి శారద విస్తుపోయింది. అంతలోనే తల్లి సంతోషం చూసి మనసు నిండిపోయింది. అత్తయ్య, చిన్నప్పటి కబుర్లు నీతో మళ్ళీ చెప్పించుకోవాలని ఎన్నాళ్లుగానో ఆశ. మా అత్తగారికి కంటి చూపు బాగా తగ్గిపోయింది ఈ మధ్య. ఆవిడ్ని వదిలి రావాలంటే కుదరదు. అదీ కాక నేను లేకపోతే ఆవిడ ఉండలేరు. ఒక్క క్షణం నేను బయటికి వెళ్ళినా గొడవ పెడతారు. మా పిన్నత్తగారిని కూడా ఈ మధ్య మా ఇంటికి తీసుకొచ్చేశాను. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఈ వయసులో ఒకరికి ఒకరుగా ఉంటారని ఒప్పించాను. ఎటూ ఇంట్లో అన్నీ చూసుకునేందుకు ఆయా ఒక ఆమె ఉంది. వాళ్లకి నచ్చజెప్పి 2 రోజులు వచ్చేందుకు ఏర్పాటు చేసుకున్నాను. సరస్వతమ్మ వాణి చెప్తున్న విషయాలన్నీ వింటోంది. గతాన్ని కళ్ల ముందుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఆ ఆలోచనలు ఆవిడకి చెప్పలేనంత బలాన్నిస్తున్నాయి. మనసులో ముద్రపడిన జ్ఞాపకాలను మేనకోడలితో కలిసి తీయ తీయగా పంచుకోవటం మొదలుపెట్టింది. కాలాన్ని శాసించేది తనే అన్నంత సంబరంగా ఆ 2 రోజులు రాత్రి పగళ్ల సరిహద్దుల్ని చెరిపేసిందావిడ. వాణి మరునాడు ప్రయాణమై వెళుతోందంటే అప్పుడే సరస్వతమ్మకి దిగులు మొదలైంది. వరండాలో తీగలై సాగి పూల భారంతో అల్లుకున్న సన్నజాజుల్ని కోసి మాల కడుతూ కూర్చున్నారిద్దరు. అకస్మాత్తుగా సంధ్య వెలుగుల్ని కమ్మేస్తూ ఆకాశమంతా మేఘాలు పరుగులు మొదలుపెట్టాయి. ఎక్కడో దూరంగా వర్షం కురవటం మొదలైనట్టుంది. అత్త, అప్పుడప్పుడు నువ్వు మా ఇళ్లకి వచ్చిపోతూ ఉంటే మాకు బావుంటుంది. నీ చేతుల్లో పెరిగిన మేము ఎలా జీవిస్తున్నామో నువ్వు చూడొద్దా? ఉద్బోద్ఘాతంగా అంది వాణి. నా ఆరోగ్యం అంత బాగుండటం లేదు వాణి. డాక్టర్లు ఏమీ లేదంటారు. నా బాధ ఎవ్వరికీ అర్థం కాదు. ఉన్నారని చెప్పుకుందుకు నలుగురు పిల్లలు. వాడు ఎక్కడో దూరంగా ఉన్నాడు. ఉద్యోగరీత్యా తప్పదు. కానీ ఏడాదికొక్కసారైనా కంటికి కనిపించాలని కోరుకోవడం న్యాయమైనదే కాదు.
ఆడపిల్లలిద్దరూ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఏం వచ్చారో అంతే. ఆ తర్వాత రావటం క్రమంగా తగ్గిపోయింది. మంచికి చెడుకి ఆయన సలహా కోసం వచ్చి వెళుతూ ఉండేవారు. నేను ఉన్నానన్న జ్ఞాపకం లేదు వాళ్ళకి. ఇప్పుడు రావటానికి సమయమే లేదు అంటారు. అంతెందుకు, నెలకొకసారైనా ఫోన్ చేసి అమ్మతో మాట్లాడాలి అనుకోరు. ఎప్పుడో ఒకసారి ముక్తసరిగా బావున్నావా అని పలకరిస్తారు. వాళ్లతో నాలుగు మాటలు పంచుకోవాలని ఉంటుంది. ఇంటికొస్తే దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ల పసితనపు రోజుల్ని మరోసారి మననం చేసుకోవాలని ఉంటుంది. ఏది రారే, శారదని చూస్తే దీని జీవితం ఇలా అయ్యింది, ఈ వయసులో నాకు తోడుగా ఉండటం కోసమే ఇలా అయ్యిందా అని దిగులుగా ఉంటుంది. ఏమో, రేపు శారద జీవితంలో మంచి మార్పులొస్తే అది ఇక్కడ ఉండటం సాధ్యమేనా, నా సంగతేమిటి అని ఆలోచన. మరో పక్క అలాంటి మార్పు రావాలని కోరుకుంటూనే ఉన్నాను. ఈ పరిసరాల మీద మమకారం వదలలేకపోతున్నాను. పిల్లల దగ్గరికి వెళ్ళడానికి మనస్కరించదు. ఇవన్నీ ఆలోచించకుండా ఎలా ఉండగలను? ఇంక ఏమీ మాట్లాడలేనట్లు కూర్చుండిపోయిందావిడ. వాణికి ఆవిడ మనసు అర్థమైంది. అత్త, ఈ ఆలోచనలన్నీ మానసికంగా నీ మీద ఒత్తిడి తెస్తున్నాయి. అది శరీరం మీద ప్రభావం చూపిస్తోంది. పిల్లలు పలకరించడం లేదని దిగులు పెట్టుకుంటే ఎలా అత్తా? శరత్ ఆ సిటీ లైఫ్లో ఎంత సతమతమవుతున్నాడో నీకు తెలియనిదా? తనున్న పొజిషన్కి ఎప్పుడంటే అప్పుడు సెలవులు తీసుకునేందుకు సాధ్యం కాదు. లక్ష్మి ఇద్దరు మనవరాళ్ళని బేబీ సిట్టింగ్ చేస్తోంది. రావాలని ఉన్నా ఎలా కుదురుతుంది? రమణి ఉద్యోగం, పిల్లల చదువులతో ఊపిరి పీల్చుకునే వ్యవధి లేదు. రమణి కాలికి ఫ్రాక్చర్ అయ్యి 3 నెలలు మంచం మీద ఉంది. తను కొంచెం తేరుకునేసరికి వాళ్ళ అత్తగారికి బావలేదు. చాలా అవస్థ పడుతోంది. వంట మనిషి వచ్చి రాక ఇంట్లో ఒక రకమైన ఇబ్బంది, పిల్లలతో మరికొన్ని సమస్యలు. ఆయన ఫారిన్ టూర్లతో బిజీగా ఉన్నాడు. ఆయన వైపు నుండి పిసరంత సాయం లేదు. మొన్న ఈ మధ్య కలిసినప్పుడు ఇవన్నీ తెలిసాయి. నీకు ఈ సమస్యలన్నీ చెప్తే నువ్వు బెంగ పెట్టుకుంటావని నీకు చెప్పలేదు. నీకు బాగుండట్లేదని శారద ఫోన్ చేసి చెప్పినా వచ్చి చూసే అవకాశం లేదని బాధపడింది. నీకు మాట్లాడాలి అనిపించినప్పుడు నువ్వే ఫోన్ చేసి పిల్లలతో మాట్లాడత్తా, మాట్లాడాలన్న ఆశ తీరుతుంది. పిల్లలు నీ పలకరింపుకి ఎంత సంతోషిస్తారో నేను చెప్పాలా? నువ్వంతట నువ్వుగా వచ్చి 4 రోజులు మాతో గడిపావంటే మాకెంత బలం. శారద సమస్యకి కాలం సమాధానం చెప్తుంది. తనకి నచ్చిన వ్యక్తి కనిపిస్తే పెళ్లికి సిద్ధపడొచ్చు. అప్పుడు మాత్రం నిన్ను చూసుకునేందుకు ఎవ్వరూ లేరని ఎలా అనుకుంటావు? మేమందరం లేవా అత్తా నిన్ను చూసుకునేందుకు? నీ ఈ ఆలోచనలన్నీ అధిగమించలేని నీ శారీరక బలహీనతల నుండి పుట్టినవే. మమ్మల్ని అందరినీ ఎంత శ్రద్ధగా ఓర్పుగా పెంచావు. మా జీవితాల్లో ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కొనే బలాన్ని నువ్వు కాదు ఇచ్చింది. సరస్వతమ్మ వాణి మాటల్లో యథార్థాల్ని తెల్లబోయి వింటోంది. రమణి కాలుకి దెబ్బ తగిలినట్టే తనకు తెలియదు. ఎలా జరుపుకుందో ఆ రోజులన్నీ, ఎంత ఇబ్బంది పడిందో తనకు తెలుసుంటే సాయంగా వెళ్లేదేనా అతను?
ఆ తల్లి మనసు అర్థమయ్యింది. వాణి మాటల ప్రవాహం ఇంకా సాగేదేమో కానీ పక్కింటి రమ్య పరిగెత్తుకుంటూ వచ్చింది. అమ్మమ్మ అంటూ సరస్వతమ్మ పక్కన కూర్చున్న వాణిని చూసి నిలబడిపోయింది. ఎవరి మనవరాలు అంటూనే, రామ్మ, మీ అమ్మమ్మ నాకు అత్తయ్య అవుతుంది అంటూ రమ్యని ఆహ్వానించింది వాణి. ఆ పలకరింపుతో వచ్చి పక్కనే కూర్చుంది రమ్య. అమ్మమ్మ, మా స్కూల్లో ఒక వ్యాసం రాసుకురమ్మన్నారు. ఏదైనా ఒక కొత్త విషయం అమ్మమ్మల్ని అడిగి తెలుసుకుని రాయాలి. కొత్త విషయాలు అమ్మమ్మ ఏం చెప్తుంది రమ్య? నువ్వే నాకు బోలెడు విషయాలు చెప్తూ ఉంటావు కదా. సరస్వతమ్మ నవ్వింది. ఇంట్లోకి అడుగు పెడుతున్న శారద నవ్వు ముఖంతో ముందు వరండాలో కూర్చుని రమ్యతో కబుర్లు చెప్తున్న తల్లిని చూసింది. ఆవిడ చేతిలో సన్నజాజుల మాల. ఎంత నాజూగ్గా, ఎంత వేగంగా మాల కడుతున్నాయి ఆ బలహీనపు చేతులు. ఆవిడ తనకుందంటున్న అనారోగ్యం కేవలం ఒంటరితనం వలన వచ్చిన మానసిక భావనేనా? 2 రోజులుగా ఆవిడలో ఎంత మార్పు! ఆ దృశ్యాన్ని కళ్ళ నిండా చూస్తూ చెప్పులైనా విడవకుండా అక్కడే కూర్చున్న కూతుర్ని చూసి కబుర్లాపి, శారు, కాస్త కాఫీ పెట్టి తెచ్చిపెట్టవా తల్లి అంటూ అడిగింది సరస్వతమ్మ. వద్దమ్మా, స్నానం చేసొచ్చి కలుపుకుంటా అంటూ బలవంతంగా అక్కడి నుంచి లేచింది. ఇంతకీ నేను చెప్పగలిగే విషయాలేమున్నాయో చెప్పు రమ్య. అమ్మమ్మ, మేము ఊరెళ్ళి వచ్చినప్పుడల్లా మీరు పాలు పెరుగు సిద్ధం చేసి పెడతారు, ఎందుకు? అన్నీ దొరుకుతాయి కదా, ఎప్పుడు అడుగుదామని అనుకుంటాను. రమ్య ప్రశ్నకి సరస్వతమ్మ నవ్వుతోంది. ఇది వరకు ఇప్పట్లా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ పాలు పెరుగు దొరికేవి కావు. అందుకే పొరుగింటి వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు ఒకరికొకరు సాయం అందించుకునేవారు. రమ్య ఆశ్చర్యంగా వింటున్నదల్లా, అదేమిటి దొరక్కపోవటం ఏమిటి? భలే కొత్తగా ఉందే, అలా దొరక్కపోతే ఎలా? పొరుగింటి వాళ్ళు సాయం చేసి తీరాల్సిందేనా? అంత తీరుబడి ఎవరికుంటుంది? తీరుబాటు ఉండటం లేకపోవటం కాదు, తమ తోటి ఇరుగు పొరుగు వారు నిత్యం కలిసిమెలిసి ఒక కుటుంబంలా ఉండే మనుషులు ప్రయాణం చేసొచ్చి అలసిపోయి ఉంటారు. ఆ ప్రయాణం ఎలా జరిగిందో, వాళ్ళు వెళ్ళిన పని సక్రమంగా పూర్తి చేసుకొచ్చారో లేదో, దూరాన ఉన్న వాళ్ళ వాళ్ళ వాళ్ళంతా ఎలా ఉన్నారో అన్నీ కనుక్కుని వాళ్ళ యోగక్షేమాల్ని కనుక్కోవటం ఒక ఆనవాయితీగా అందరం అనుసరించేవారు. అదే అలవాటు ఇప్పటికీ మా తరం వాళ్ళకి. అయినా రమ్య, నువ్వు మాత్రం సమాజ సేవ అంటూ ప్రతి ఆదివారం నీ స్నేహితులతో వృద్ధాశ్రమాలకి, అనాథ శరణాలయాలకి వెళ్ళి సేవ చేయటం లేదు. అది వేరమ్మమ్మ, వాళ్ళకి సేవ చేసే వాళ్ళ అవసరం ఉంది. నువ్వు అవసరం అన్నావే, అలాంటి అవసరం ఇరుగు పొరుగుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఉండవలసిన ప్రేమ, సహకారం, అవగాహన తగ్గిపోతూ ఉండటం వల్లనే కలుగుతోంది. నువ్వు చెప్పు, ఊరు నుండి రాగానే నేనొచ్చి పలకరిస్తే నీకు సంతోషంగా ఉండదు? అమ్మమ్మ నా కోసం ఎంత ప్రేమగా ఎదురుచూస్తున్నారు అనుకోవు? సరస్వతమ్మ నవ్వుతూ రమ్యని ప్రశ్నిస్తోంది. అమ్మమ్మ మనవరాళ్ల మాటలు సాగుతూనే ఉన్నాయి చాలాసేపు.
వాణి లోపలికి నడిచింది. పెరట్లో ఆరిన బట్టలు తీసుకొస్తున్న శారద ఆమెకు ఎదురెళ్ళింది. వదినా, నువ్వు ఉన్న ఈ 2 రోజులు అమ్మ ఎంత ఉత్సాహంగా ఉందో చెప్పలేను. నేను రోజూ చూసే అమ్మనేనా అని ఆశ్చర్యం వేస్తోంది. నువ్వు వెళ్ళిపోతానంటే అమ్మ కంటే ముందు నాకు దిగులుగా ఉంది. శారద మాటలకి వాణి నవ్వింది. శారు ఏళ్ల తరబడి ఉమ్మడి కుటుంబంలో ఉండి తన చుట్టూ ఉన్న వాళ్ళందరి అవసరాలు తీర్చేది తను మాత్రమే అన్న ఒక్క ఆత్మవిశ్వాసంతో అత్తయ్య రోజులు గడిచిపోయాయి. నెమ్మది నెమ్మదిగా వయసు పెరుగుతూ ఓపిక తగ్గుతుంటే బాధ్యతలు తగ్గి తనకి మామయ్యకి పరిమితమవుతూ జీవించిన రోజులు. ఆ తర్వాత మామయ్య లేని వెలితి, చుట్టూ ఆవరిస్తున్న ఒంటరితనం, శారీరక అసహాయత, ఇవన్నీ ఆవిడ్ని కృంగతీస్తున్నాయి. ఇది అందరి కథ, ఇంటింటి కథ. ఆవిడ తను చేయాల్సింది ఏమీ లేదని, తన ఉనికిని అర్థం లేదని భావిస్తోంది. తను ఎవ్వరికీ అవసరం లేదని అనుకుంటోంది. కానీ మనకందరికీ తను ఎంతో ప్రియమైన వ్యక్తి అని మనకి మార్గనిర్దేశం చేస్తూ దివిటి పుచ్చుకుని మన ముందు తను నడుస్తూ ఉంటే మనకి బలమని పదే పదే అత్తయ్యకి ఒక నమ్మకాన్ని ఇస్తూ ఉండాలి. ఇది మన అందరి బాధ్యత. రేపటి జీవితాలకి మనం సిద్ధపడేందుకు ఈ అనుభవం పనికొస్తుంది. వదినా, ఇవన్నీ నువ్వు చెప్తే అమ్మ ఏమంది? ఒప్పుకుందా? ఎందుకు ఒప్పుకోదు? ఒక్కోసారి అన్నీ తెలిసి మనం ఒక అయోమయంలో పడిపోతూ ఉంటాం. అలాంటి స్థితిలో ఉంది అత్తయ్య ఇప్పుడు. అంతే, తనకి ఎలాంటి అనారోగ్యం లేదని, తన మనసే తనని ఉక్కిరిబిక్కిరి చేస్తోందని అర్థం చేసుకుంటుంది. వదినా, అమ్మని ఎప్పట్లాగా చూడాలని, మనకు తెలుసున్న ఇది వరకటి అమ్మని చూడాలని ఆశగా ఉంది. నీకు అర్థమవుతోందా వదినా? శారద కన్నుల్లో ఉబుకుతున్న తడి గమనించిన వాణి వాతావరణాన్ని తేలిక చేయాలని అనుకుంది. శారు, చాలా సంవత్సరాల క్రితం మనమంతా తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ గర్భగుడి దాటి వస్తూ ఉంటే పరిమళపు అర, దాని గురించి విన్నాం. ఆ అర దగ్గర ఉన్న అరుగు మీద మనసులో ఉన్న కోరికని చేతి వేళ్లతో వ్రాస్తే అది ఫలిస్తుందని చెప్పారు కదూ. అప్పుడు నువ్వు ఏమన్నావు? నేను ఏం కోరుకోను, నేను ఏమీ కోరకుండానే అన్నీ అమర్చి పెడతారు మీరంతా అంటూ మమ్మల్ని అందరినీ విసుక్కున్నావు. జ్ఞాపకం ఉందా? వాణి మాటలకి ఒక్క క్షణం అర్థం కానట్లు చూసింది. అంతలోనే వదినా అంటూ తడి కళ్లతో నవ్వేసింది శారద. సాయంకాలం ఆఫీస్ నుండి వస్తూ ఆకాశంలో ముసురుకున్న మేఘాల ముందు కూడా తల్లిని మునిపట్ల చూడాలని తను పడుతున్న ఆరాటాన్ని వెళ్లబోసుకుని వచ్చింది. పరిమళపు అర ఇంత దూరాన ఉన్న తన మనసులో కోరికని ఇట్టే తెలుసుకున్నట్టుంది. చల్లని గాలులు పలకరింపుకి మేఘాలు చినుకులవుతున్నాయన్న కబురు పెరట్లో నుంచి మట్టి వాసన మోసుకొస్తోంది. శారద ఆనందంగా వర్షంలోకి పరిగెత్తింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.